సోదరులారా, ఈనాడు ముస్లిములకు ఇస్లాం ధార్మిక పరిజ్ఞానం రవ్వంత కూడా లేదు సోదరులారా. ముస్లిముల్లో చాలా మంది ఎలా తయారవుతున్నారంటే పచ్చి అజ్ఞానులుగా తయారవుతున్నారు. ఎలా ఉన్నారండి అంటే, ఎవడో ఒకడు పాత జుబ్బా ఒకటి ఫోటో తీసి ఈ జుబ్బా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిది అని ఫేస్బుక్లో పోస్ట్ చేస్తాడు. లక్షల కామెంట్లు, ఏమని మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, అల్లాహు అక్బర్ అని చెప్పి. తర్వాత ఇంకొకడు ఎవడో ఫోటో పెడతాడు, ఇవి ప్రవక్త గారి వెంట్రుకలు అని ఫోటో పెడతాడు. దాని కింద లక్షల కామెంట్లు, మాషా అల్లా, సుబ్హాన్ అల్లా, సల్లల్లాహు అలైహి వసల్లం, హమారే నబీ, ప్యారే నబీ, ఏవేవో కామెంట్లు అన్ని మొత్తం. ఇంకొకడు ఇవి ప్రవక్త గారి చెప్పులు అని ఫోటో పెడతాడు, దాని కింద కూడా ఇదే కామెంట్లు. పరిశీలన అనేది రవ్వంత కూడా లేకుండా అజ్ఞానంగా ప్రవర్తిస్తున్నారు నేడు ముస్లిములు. ఒక్క విషయంలో కూడా పరిశీలన అనేది లేనే లేదు. ఎవరు ఏది చెప్తే దాన్ని నమ్మడము, ఎవరు ఏది చెప్తే దాన్ని గుడ్డిగా పట్టుకొని ఫాలో అయిపోవడము. మరి పరిశీలన ఏది? ఏది నిజం, ఏది అబద్ధం, ఏది వాస్తవం, ఏది అవాస్తవం, దేన్ని నమ్మాలి, దేన్ని నమ్మకూడదు, ఏది విశ్వాసం, ఏది అవిశ్వాసం, కనీసం పరిశీలన అన్నా లేకపోతే ఎలా అండి? అవి ప్రవక్త గారి ఎంట్రుకలని మీకెవరు చెప్పారు? అవి ప్రవక్త గారి జుబ్బాని మీకెవరు చెప్పారు? అవి ప్రవక్త గారి చెప్పులని మీకెవరు చెప్పారు? ఎలాంటి ఆధారాలు లేకుండానే ఎవడో ఫోటో పెట్టేసిన వెంటనే ఇవి ప్రవక్త గారి వేరు నమ్మేయడం. ఈ విధంగా ఏ విషయంలో కూడా రవ్వంత పరిశీలన కూడా లేకుండా పచ్చి అజ్ఞానంగా ముస్లిములు నేడు తయారవుతున్నారు.